హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండేటటువంటి క్యారెట్ లడ్డూని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి క్యారెట్ తోటి ఈ విధంగా లడ్డూ తయారు చేసి చూడండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా క్యారెట్ తినడం వల్ల మన కళ్ళకు చాలా మంచిది కాబట్టి ఎవరైనా క్యారెట్ని ఇష్టపడకపోతే వాళ్ళ కోసం ఈ విధంగా లడ్డూలు తయారు చేసి పెట్టేయండి. వీటిని తయారు చేయడం కోసం నేనైతే ఇక్కడ నాలుగు క్యారెట్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి చెక్కు మొత్తం తీసేసి ఈ విధంగా వీటిని మనము తురిమి పెట్టుకోవాలి. ఒకవేళ మీరు క్యారెట్ తురమడానికి ఎక్కువ టైం పడుతుంది, చాలా తక్కువ టైంలో చేయాలి అనుకుంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. క్యారెట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అస్సలు నీళ్ళేమి వేయకుండా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఇందులోకి మనము డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మీరు కావాలంటే నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మాడకుండా అయితే చూసుకోండి, లేదంటే టేస్ట్ అనేది బాగుండదు. నెక్స్ట్ ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్ తురుమును వేసుకోవాలి. నేను తీసుకున్నటువంటి క్యారెట్కి ఇక్కడ నాకు రెండు కప్పుల వరకు క్యారెట్ తురుము అనేది వచ్చింది. ఇప్పుడు దీన్ని వేయించుకోవడానికి మనము స్టవ్ని సిమ్లో ఉంచి ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగంటకుండా ఉండడం కోసము మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కొబ్బరిని ఒక పావు కప్పు వరకు మిక్సీలో గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరినైనా సరే మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇవి రెండు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అరకప్పు వరకు తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి మనకి ఈ క్యారెట్, పచ్చి కొబ్బరి అనేది బాగా ఒక ముద్దలాగా తయారవుతుంది. అంతవరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒకసారి మనము స్వీట్ సరిపోయిందో లేదో చూసుకొని ఒకవేళ అవసరమైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్నటువంటి అరకప్పు బెల్లం తురుము అనేది మరీ ఎక్కువ స్వీట్గా లేదు, అలాని మరీ తక్కువ స్వీట్గా లేదు, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత ఇందులోకి మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అంతేనండి, ఇంకా మనకి కావలసిన సైజులో మనము లడ్డూలను చుట్టుకుంటే సరిపోతుంది.
ఈ క్యారెట్ లడ్డు తయారు చేయడము చాలా సింపుల్ అండి. దీనికోసము ఎటువంటి పాకం రావాల్సిన అవసరం లేదు. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలి అని అడిగినా సరే మనము వెంటనే చేసేయొచ్చు. అంతేకాకుండా ఇందులో వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ మన హెల్త్కి మంచిది. వీటిని నాలుగైదు రోజుల పాటు బయట ఉంచి నిల్వ చేసుకోవచ్చు. లేదంటే ఫ్రిడ్జ్లో ఉంచితే ఒక పది పదిహేను రోజుల వరకు కూడా ఇవి ఫ్రెష్గా చాలా బాగుంటాయి. ఈ tasty and healthy carrot laddu మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.